నాకు గర్భసంచి చాలా చిన్నదిగా ఉంది. చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎంత ఉందో గర్భసంచి ఇప్పుడు కూడా అంతే ఉన్నదని డాక్టర్లు అన్నారు. నేను విజయవాడ వెళ్ళాను. అక్కడ కూడా నన్ను పేరు పెట్టి పిలిచి నాకు స్వస్థత వచ్చినట్లు చేశారు. హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు చెక్ చేయించుకున్న తర్వాత వాళ్ళు అన్నారు, గర్భసంచి పెద్దదయ్యిందమ్మా అని.
గట్టిగా చప్పట్లు కొడదామా?
నా పేరు శాంతి, నాది బిఆర్ తాళవలస. నాకు గర్భసంచి చాలా చిన్నదిగా ఉంది. చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎంత ఉందో గర్భసంచి ఇప్పుడు కూడా అంతే ఉన్నదని డాక్టర్లు అన్నారు. కానీ నేను ఫస్ట్ నుంచి పాల్ పృథ్వి గారు లైవ్ చూస్తున్నాను. అప్పుడు నన్ను పేరు పెట్టి పిలుస్తారు శాంతి అని. తర్వాత నేను విజయవాడ వెళ్ళాను. అక్కడ కూడా నన్ను పేరు పెట్టి పిలిచి నాకు స్వస్థత వచ్చినట్లు చేశారు.
ఝాన్సీ ఎవరు? ఝాన్సీ ఎక్కడి నుంచి వచ్చా?
విశాఖపట్నం నుంచి వచ్చాను.
ఓ, నీ సమస్య ఏమి?
నాకు చిన్నప్పటి నుంచి గర్భసంచి చిన్నదిగా ఉంది.
గర్భఫలము లేదు.
గర్భఫలం లేదు. కొంచెం ఎముకలు ముందుకు వచ్చేస్తే మెన్సెస్ అవ్వను, తలనొప్పి, కళ్ళు తిరిగినట్టుగా అయిపోతాయి ఒకేసారి.
ఓ
తర్వాత గుండె నొప్పి కూడా విపరీతంగా వచ్చింది, తట్టుకోలేకపోయాను. అప్పుడు అమ్మగారికి ఫోన్ చేస్తే ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన అరగంటలో నాకు పూర్తి స్వస్థత వచ్చింది. అలాగే నేను చాలా హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే నువ్వు ఇంకా మందులు వాడాలమ్మా అని అనేవారు. ఎక్కడికి వెళ్ళినా నాకు చిరాకేసేది, ఇదేంటి ప్రతి దిక్కు వెళ్ళినా నేను మందులు వాడాలని అని చెప్పారు. 2023లో నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అలాగే చెప్పారు. ఇంకెందుకులే నేను వాడను అనుకొని ఉండిపోయాను. దేవుడి మీద నేను నమ్మకం పెట్టి ఉన్నాను. తర్వాత నేను విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు చెక్ చేయించుకున్న తర్వాత వాళ్ళు అన్నారు, గర్భసంచి పెద్దదయ్యిందమ్మా అని.
గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా.
అలాగే శుక్రవారం కూడా ప్రార్థన చేస్తుండగా, లైవ్ చూస్తుండగా మా అక్కకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది. ఆ ఆత్మ అనేది దేవుడు ఆత్మ తనను ముట్టి స్వస్థపరిచాడు, పూర్తిగా స్వస్థపరిచాడు దేవుడు.
Praise the Lord. ఇప్పుడు మంచిగా ఉన్నారు మీకు?
మంచిగా హ్యాపీగా ఉన్నాను.
హ్యాపీగా ఉన్నావా? ఓకే, చూడండి ఎంత గొప్ప సాక్ష్యమో కదా. మరి ఆ బిడ్డకి గర్భసంచి అంట చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎలా ఉందో అలాగనే ఉందంట. ఆ బిడ్డ లైవ్లో అర్ధరాత్రి జరుగుతున్న శుక్రవారం నైట్ జరిగించబడుతున్న అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో పాల్గొన్నారట. పాల్గొన్నప్పుడు దైవజనుల్లో ఉండే దేవుని యొక్క ఆత్మ బిడ్డను చూసి, వారి వేదన చూసి ఆ బిడ్డని పేరుతో పిలవడం జరిగింది. వారు అలాగే మరి గడిచిన నెలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి విజయవాడలో జరుగుతున్న ఆరాధనలో బిడ్డ పాల్గొనడం జరిగింది. అప్పుడు కూడా తనతో పేరుతో పిలవడం జరిగింది. ఆ బిడ్డ మరి వచ్చి తన సమస్య చెప్పినప్పుడు దైవజనులు చెప్పారు, నువ్వు ఒక సమస్యతో బాధపడుతూ ఇక్కడికి వచ్చావని దైవజనులు చెప్పినప్పుడు ఆ బిడ్డ చెప్పారు, నా సమస్య ఇది డాడీ అన్నప్పుడు ఆ బిడ్డ కొరకు ప్రార్థించారంట. దేవుడు మరి దైవజనులు ప్రార్థించారు. ప్రార్థించినప్పుడు మరి దైవజనులు కూడా ఒక మాట చెప్పారు, ఏంటంటే నువ్వు మరలా చెకప్ చేయించుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకో, నీ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వస్తాయి, నీకు గర్భసంచి అంతా కూడా మా నార్మల్గా అయిపోద్దని మరి దైవజనుల బిడ్డకి చెప్పడం జరిగింది. గుండెల్లో నొప్పితో కూడా ఆ రోజు వచ్చారు. దేవుడు ఆ బిడ్డను ముట్టి తాకి స్వస్థపరిచారు. ఎంత గొప్ప సాక్ష్యం అంటే మరి అప్పటి వరకు గర్భసంచి అనేది తనకు ఇంక్రీజ్ కాలేదు, పెద్దదిగా అవ్వలేదు. కానీ దైవజనులు ప్రార్థించిన తర్వాత తనకు గర్భసంచి పెద్దగా అయిందని మరి డాక్టర్ దగ్గర చెకప్ చేస్తున్నప్పుడు గొప్ప సాక్ష్యం ఇస్తున్నారు. హల్లెలూయా. మన దేవుడు ఏదైనా చేయడానికి శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నమ్మినప్పుడు దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. అంత మాత్రమే కాదు, సేవకుని మాటను దేవుడు రూఢిపరిచే దేవుడై ఉన్నాడు. అద్భుత రీతిలో దేవుడు కార్యాలు జరిగించే దేవుడై ఉన్నాడు. మంచి జీవితాన్ని నీకు అనుగ్రహించి సమృద్ధితో, సంతోషంతో, ఆరోగ్యంతో, క్షేమంతో దేవుడిని నింపునుగాక. Praise the Lord. హల్లెలూయా. గట్టిగా బిగ్గరగా గట్టిగా చప్పట్లు కొడతారా?